రాము లోపలికి రాము.
లేడు, మరో వెహికల్ కూడా వెనుక నుంచి వచ్చింది. బ్లాక్ వెహికల్ కూడా లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. వాళ్ళ వెనుకనే కూడా పోలీసు బందోబస్తు వెనుకనే వస్తుంది. అల్లు అర్జున్ లోపలికి.
అల్లు అర్జున్ కానీ ఇతరులు ఎవరు కూడా మీడియాతో మాట్లాడేటువంటి సాహసం అయితే చేయట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు ప్రెస్ మీట్ ఏదైతే నిర్వహించిన తర్వాతనే ఈ కేసు అనేది ఒక కీలకమైనటువంటి మలుపు అయితే తిరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్ ముందు చాలా
Allu Arjun arrives here as well, as you can see. Did you see Allu Arjun?
బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు అర్హన్ కూడా మనకు ఫ్రేమ్ లో కొంచెం క్లియర్ కనపడుతుంది. సో అల్లు అర్జున్ వెహికల్ ఎక్కాడు. సో తను తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్న వెహికల్, అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నాడు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము. సో విచారణకి అల్లు అరవింద్ అల్లు అర్జున్ హాజరవుతున్నట్టు చాలా క్లియర్ గా ఇప్పటికే భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్న విజువల్ మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం. ఆయన కారులో చేరుతున్నారు. మరి కొన్ని నిమిషాల్లో ఆయన బయటకు వస్తున్నారు. దాదాపు అల్లు అర్జున్ సంబంధించిన విషయంలో మూడు వెహికల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఒకటి ఇన్నోవా క్రిస్టా వెహికల్ ముందుగా ముందుకు వచ్చింది. తర్వాత అల్లు అర్జున్ సంబంధించి వ్యక్తిగత వాహనం అది ఇప్పుడు బయలుదేరుతున్నది. సో గేట్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అత్యంత సమీపానికి అల్లు అత్యంత సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు.
Actor Allu Arjun now leaves from his residence as he is all set to go to Chikkadpally.
లేవు. చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా మా Congress పార్టీ వాళ్ళే, మా పార్టీ నేతలే, ఆయనతో ఫోన్లో మాట్లాడాను, ఇవన్నీ కూడా కావాలని రాజకీయం చేస్తున్నారు, దీన్ని రాజకీయ కొంతమంది రాజకీయం కావాలని చేస్తున్నారని కూడా Congress నేతలు స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంటుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ ఆ నివాసంపై పోలీసులు నేతలు కూడా దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఆ ఈ ఘటనకు అల్లు అర్జున్ కారణం కాబట్టి బాధిత కుటుంబాన్ని, రేవతి మృతురాలు రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ ఆదుకోవాలి, ఆ కోటి రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించాలి అని చెప్పి కూడా ఓయూ నేతలు అల్లు అర్జున్ ఇంటి వద్దకు వచ్చి ఆందోళన చేయడం, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళకు బెయిల్ రావడం ఇవన్నీ జరిగాయి. ఆందోళన జరిగిన రోజు చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్
ఇప్పటి వరకు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఏదైతే ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్నారో ఇప్పటి వరకు
మూమెంట్ ఉంది, మూమెంట్ ఉంది.
పరిణామాలు కోఆర్డినేషన్ లోపల ఎక్కడ జరిగిందని చెప్పి, ఎటువైపు నుంచి జరిగిందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక అల్లు అర్జున్తో పాటు ఆయన టీం మెంబర్స్ కూడా, ఆ రోజు వెళ్ళిన టీం మెంబర్స్ అందరి మీద కూడా ఈ కేసుకు సంబంధించి, ఘటనకు సంబంధించి వాళ్ళందరూ కూడా అక్యూజ్డ్ గా ఉన్నారు. ఎవరికి వాళ్ళే విచారణ సంబంధించి న్యాయపరంగా చట్టపరంగా చర్యలు ఎదుర్కోవాల్సి ఉంది, వారందరూ కూడా విచారణ ఎదుర్కోవాల్సి ఉంది. కాబట్టి ఈ అల్లు అర్జున్ వర్షన్ ఏంటి అనే దాని మీద కూడా ఈ రోజు ప్రధానంగా పోలీసుల వైపు ఆయన నుంచి సమాధానం రాబట్టే ప్రయత్నం ఉంది. ఇప్పటి వరకు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నారు, విచారణకు సహకరిస్తానని చెప్పేసి చెప్పారు కాబట్టి నోటీసులు ఇచ్చి
Allu Arjun arrives here as well, as you can see. Did you see Allu Arjun?
మనకు బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు ఆర్ఆర్ కూడా మనకు ఫ్రేమ్ లో కొంచెం క్లియర్ కనపడుతుంది. సో అల్లు అర్జున్ వెహికల్ ఎక్కాడు. సో తను తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్న వెహికల్, అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నాడు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము. సో విచారణకి అల్లు అరవింద్ అల్లు అర్జున్ హాజరవుతున్నాడు. చాలా క్లియర్ గా ఇప్పటికే భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్నటువంటి విజువల్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఆయన కారులో చేరుతున్నారు. మరి రెండు నిమిషాల్లో ఆయన బయటకు వస్తున్నారు. దాదాపు అల్లు అర్జున్ సంబంధించిన విషయంలో మూడు ఏర్పాటు చేశారు. ఒకటి ఇన్నోవా
P C connector
తర్వాత అల్లు అర్జున్ సంబంధించి అతిపెద్ద వాహనం అది బయలుదేరుతున్నది.
He's getting he's he's getting out now.
so Gate దగ్గరికి వస్తుంది.
Wait, wait.
ఇప్పుడు అల్లు అర్జున్ అత్యంత సమీపానికి అత్యంత సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు.
Actor Allu Arjun now leaves from his residence as he is all set to go to Chikkadpally Police.
లేవు. ఆ చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా మా Congress పార్టీ వాళ్ళే, మా పార్టీ నేతలే, ఆయనతో ఫోన్లో మాట్లాడాను, ఇవన్నీ కూడా కావాలని రాజకీయం చేస్తున్నారు, దీన్ని రాజకీయం కొంతమంది రాజకీయం కావాలని చేస్తున్నారని కూడా Congress నేతలు స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంటుంది.
కానీ పోలీసులు మాత్రము పరిస్థితి చేదాటిపోయే అవకాశం ఉంది, లా అండ్ ఆర్డర్ విధ్వంసం ఏర్పడే అవకాశం ఉంది, మీరు ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పినా కూడా అల్లు అర్జున్ నేను సినిమా మొత్తం చూసిన తర్వాత
ఇక ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ ఆ నివాసంపై పోలీసులు కూడా దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఆ ఈ ఘటనకు అల్లు అర్జున్ కారణం కాబట్టి బాధిత కుటుంబాన్ని, రేవతి మృతురాలు రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ ఆదుకోవాలి, ఆ కోటి రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించాలి అని చెప్పి కూడా ఓవైపు నేతలు అల్లు అర్జున్ ఇంటి వద్ద జరిగిన ఆందోళన చేయడం, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళకు బెయిల్ రావడం ఇవన్నీ జరిగాయి. ఆందోళన జరిగిన రోజు చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్
ఇప్పటి వరకు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఏదైతే ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్నారో ఇప్పటి వరకు
ఎటువైపు నుంచి జరిగిందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక అల్లు అర్జున్తో పాటు ఆయన టీం మెంబర్స్ కూడా, ఆ రోజు వెళ్ళిన టీం మెంబర్స్ అందరి మీద కూడా ఈ కేసుకు సంబంధించి, ఘటనకు సంబంధించి వాళ్ళందరూ కూడా ఎక్యూజ్డ్ గా ఉన్నారు. ఎవరికి వాళ్ళే విచారణకు సంబంధించి న్యాయపరంగా చట్టపరంగా చర్యలు ఎదుర్కోవాల్సి ఉంది, వారందరూ కూడా విచారణ ఎదుర్కోవాల్సి ఉంది. కాబట్టి ఈ అల్లు అర్జున్ వర్షన్ ఏంటి అనే దాని మీద కూడా ఈరోజు ప్రధానంగా పోలీసుల వైపు ఆయన నుంచి సమాధానం రాబట్టే ప్రయత్నం ఉంది.
ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా,
ఇప్పటి వరకు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నారు, విచారణకు సహకరిస్తానని చెప్పేసి చెప్పారు కాబట్టి నోటీసులు ఇచ్చి.
ఎట్రా ఎట్రా.
దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనే దానిపైన కూడా ఇప్పటికే అల్లు అర్జున్ లీగల్ టీం అతనికి సజెస్ట్ చేసింది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కూడా అల్లు అర్జున్ నివాసంలో లీగల్ టీం తోటే మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రస్తుతం ఇప్పుడు కూడా అల్లు అర్జున్ నివాసంలో లీగల్ టీం తోటే చర్చలు జరుగుతున్నట్టు మనకు ఆఫ్ the record సమాచారం ఉంది. సో ఓవరాల్ గా.
రాము లోపలికి రాము. లేడు, మరో వెహికల్ కూడా వెనుక నుంచి వచ్చింది. బ్లాక్ వెహికల్ కూడా లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. వాళ్ళ వెనుకనే కూడా పోలీసు బందోబస్తు వెనుకనే వస్తుంది. అల్లు అర్జున్ లోపలికి.
Allu Arjun arrives here as well, as you can see. Did you see Allu Arjun?
మనకు బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు ఆర్ఆర్ కూడా మనకు ఫ్రేమ్ లో క్లియర్ కనపడుతుంది. సో అల్లు అర్జున్ వెహికల్ ఎక్కాడు. సో తను తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్న వెహికల్, అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నాడు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము. సో విచారణకి అల్లు అరవింద్ అల్లు అర్జున్ హాజరవుతున్నాడు. చాలా క్లియర్ గా ఇప్పటికే భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్నటువంటి విజువల్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఆయన కారులోకి వెళ్తున్నారు. మరి రెండు నిమిషాల్లో ఆయన బయటకు వస్తున్నారు. దాదాపు అల్లు అర్జున్ సంబంధించిన విషయంలో మూడు వెహికల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఒకటి ఇన్నోవా క్రిస్టా వెహికల్ ముందుగా వెహికల్, తర్వాత అల్లు అర్జున్ సంబంధించిన వ్యక్తిగత వాహనం అది ఇప్పుడు బయలుదేరుతున్నది. సో గేట్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అత్యంత సమీపానికి అత్యంత సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు.
Actor Allu Arjun now leaves from his residence as he is all set to go to Chikkadpally.
లేవు. ఆ చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా మా Congress పార్టీ వాళ్ళే, మా పార్టీ నేతలే, ఆయనతో ఫోన్లో మాట్లాడాను, ఇవన్నీ కూడా కావాలని రాజకీయం చేస్తున్నారు, దీన్ని రాజకీయం కొంతమంది రాజకీయం కావాలని చేస్తున్నారని కూడా ఆ Congress నేతలు స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంటుంది.
పోలీసులు కూడా అల్లు అర్జున్ తీయము అని చెప్పారు. కానీ పోలీసులు మాత్రము పరిస్థితి చేదాటిపోయే అవకాశం ఉంది, లా అండ్ ఆర్డర్ ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది, మీరు ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పినా కూడా అల్లు అర్జున్ నేను సినిమా మొత్తం చూసిన తర్వాత
ఇక ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ నివాసంపై రేవతి కుటుంబం నేతలు కూడా దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఈ ఘటనకు అల్లు అర్జున్ కారణం కాకుండా బాధిత కుటుంబాన్ని, రేవతి మృతురాలు రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ ఆదుకోవాలి, ఆ కోటి రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించాలి అని చెప్పి కూడా ఓవైపు నేతలు అల్లు అర్జున్ ఇంటి వద్ద వచ్చి ఆందోళన చేయడం, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళకి బెయిల్ రావడం ఇవన్నీ జరిగాయి. ఆందోళన జరిగిన రోజు చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్
ఇప్పటి వరకు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి అయితే ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్నారో ఇప్పటి వరకు ఎవిడెన్స్
మూమెంట్ ఉంది.
అల్లు అర్జున్
పరిణామాలు ఏంటి, కాంబినేషన్ లోపల ఏం జరిగిందని చెప్పి, ఎటువైపు నుంచి జరిగిందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక అల్లు అర్జున్తో పాటు ఆయన టీం మెంబర్స్ కూడా ఆ రోజు వెళ్ళిన టీం మెంబర్స్ అందరి మీద కూడా ఈ కేసుకు సంబంధించి, ఘటనకు సంబంధించి వాళ్ళందరూ కూడా అక్యూజ్డ్ గా ఉన్నారు. ఎవరికి వాళ్ళే విచారణకు సంబంధించి న్యాయపరంగా చట్టపరంగా చర్యలు ఎదుర్కోవాల్సి ఉంది, వారందరూ కూడా విచారణ ఎదుర్కోవాల్సి ఉంది. కాబట్టి ఈ అల్లు అర్జున్ వర్షన్ ఏంటి అనే దాని మీద కూడా ఈరోజు ప్రధానంగా పోలీసుల వైపు ఆయన నుంచి సమాధానం రాబట్టే ప్రయత్నం ఉంది. ఇప్పటి వరకు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నారు, విచారణకు సహకరిస్తానని చెప్పేసి చెప్పారు కాబట్టి నోటీసులు ఇచ్చి
ఏ విధంగా లీగల్ గా ఎట్రా ఎట్రా ఎస్టాబ్లిష్ చేసి ఆ ఎవిడెన్స్ అల్లు అర్జున్ ని ప్రశ్నించేటప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనే దానిపైన కూడా ఇప్పటికే అల్లు అర్జున్ లీగల్ టీం అతనికి సజెస్ట్ చేసింది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కూడా అల్లు అర్జున్ నివాసంలో లీగల్ టీం తోటే మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రస్తుతం ఇప్పుడు కూడా అల్లు అర్జున్ నివాసంలో లీగల్ టీం తోటే చర్చలు జరుగుతున్నట్టు మనకు ఆఫ్ the record సమాచారం ఉంది. సో ఓవరాల్ గా
రాము లోపలికి రాము. అల్లు అర్జున్ అందులో లేడు. మరో వెహికల్ కూడా వెనుక నుంచి వచ్చింది. బ్లాక్ వెహికల్ కూడా లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. వాళ్ళ వెనుకనే కూడా పోలీసు బందోబస్తు వెనుకనే వస్తుంది. అల్లు అర్జున్ లోపలికి.
Allu Arjun arrives here as well, as you can see. Did you see Allu Arjun?
మనకు బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు ఆర్ఆర్ కూడా మనకు ఫ్రేమ్ లో కొంచెం క్లియర్ కనపడుతుంది. సో అల్లు అర్జున్ వెహికల్ ఎక్కాడు. సో తను తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్న వెహికల్, అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నాడు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము. సో విచారణకి అల్లు అరవింద్ అల్లు అర్జున్ హాజరవుతున్నాడు. చాలా క్లియర్ గా భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్న విజువల్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఆయన కారులో చేరుతున్నారు. మరి రెండు నిమిషాల్లో ఆయన బయటకు వస్తున్నారు. దాదాపు అల్లు అర్జున్ సంబంధించిన విషయంలో మూడు వెహికల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఒకటి ఇన్నోవా క్రిస్టా వెహికల్ అల్లు అర్జున్ సంబంధించి వ్యక్తిగత వాహనం అది బయలుదేరుతున్నది. సో గేట్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అత్యంత సమీపానికి అత్యంత సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు.
Actor Allu Arjun now leaves from his residence as he is all set to go to Chikkadpally Police.
లేవు. ఆ చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా మా Congress పార్టీ వాళ్ళే, మా పార్టీ నేతలే, ఆయనతో ఫోన్లో మాట్లాడాను, ఇవన్నీ కూడా కావాలని రాజకీయం చేస్తున్నారు, దీన్ని రాజకీయ కొంతమంది రాజకీయం కావాలని చేస్తున్నారని కూడా ఆ Congress నేతలు స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంటుంది.
పోలీసులు కూడా అల్లు అర్జున్ నాకు తెలియదు అని చెప్పారు. కానీ పోలీసులు మాత్రము పరిస్థితి చేదాటిపోయే అవకాశం ఉంది, లా అండ్ ఆర్డర్ ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది, మీరు ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పినా కూడా అల్లు అర్జున్ నేను సినిమా మొత్తం చూసిన తర్వాత
ఇక ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ ఆ నివాసంపై కుటుంబం వాళ్ళు పోలీసులు నేతలు కూడా దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఆ ఈ ఘటనకు అల్లు అర్జున్ కారణం కాబట్టి బాధిత కుటుంబాన్ని రేవతి మృతురాలు రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ ఆదుకోవాలి, ఆ కోటి రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించాలి అని చెప్పి కూడా ఓవైపు నేతలు అల్లు అర్జున్ ఇంటి వద్ద వచ్చి ఆందోళన చేయడం, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళకు బెయిల్ రావడం ఇవన్నీ జరిగాయి. ఆందోళన జరిగిన రోజు చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్
ఇప్పటి వరకు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఏదైతే ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్నారో ఇప్పటి వరకు
మూమెంట్ ఉంది,
పరిణామాలు ఏంటి, కాంబినేషన్ లోపల ఏం జరిగిందని చెప్పి ఎటువైపు నుంచి జరిగిందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక అల్లు అర్జున్తో పాటు ఆయన టీం మెంబర్స్ కూడా, ఆ రోజు వెళ్ళిన టీం మెంబర్స్ అందరి మీద కూడా ఈ కేసుకు సంబంధించి ఘటనకు సంబంధించి వాళ్ళందరూ కూడా ఎక్యూజ్డ్ గా ఉన్నారు. ఎవరికి వాళ్ళే విచారణ చేయాల్సి వచ్చింది కాబట్టి చర్యలు ఎదుర్కోవాల్సి ఉంది, వాళ్ళందరూ కూడా విచారణ ఎదుర్కోవాల్సి ఉంది.
పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు.
కాబట్టి ఈ అల్లు అర్జున్ వర్షన్ ఏంటి అనే దాని మీద కూడా ఈరోజు ప్రధానంగా పోలీసుల వైపు ఆయన నుంచి సమాధానం రాబట్టే ప్రయత్నం ఉంది.
ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, లా అండ్ ఆర్డర్ ఎక్కడ విఘాతం ఏర్పడకుండా ఇటు లా అండ్ ఆర్డర్ పోలీసులు
ఇప్పటి వరకు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నారు, విచారణకు సహకరిస్తానని చెప్పేసి చెప్పారు కాబట్టి నోటీసులు ఇచ్చి
దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనే దానిపైన కూడా ఇప్పటికే అల్లు అర్జున్ లీగల్ టీం అతనికి సజెస్ట్ చేసింది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కూడా అల్లు అర్జున్ నివాసంలో లీగల్ టీం తోటే మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రస్తుతం ఇప్పుడు కూడా అల్లు అర్జున్ నివాసంలో లీగల్ టీం తోటే చర్చలు జరుగుతున్నట్టు మనకు ఆఫ్ the record సమాచారం ఉంది. సో ఓవరాల్ గా
రాము లోపలికి రాము. లేడు, మరో వెహికల్ కూడా వెనుక నుంచి వచ్చింది. బ్లాక్ వెహికల్ కూడా లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. వాళ్ళ వెనుకనే కూడా పోలీసు బందోబస్తు వెనుకనే వస్తుంది. అల్లు అర్జున్ లోపలికి.
అల్లు అర్జున్ కానీ ఇతరులు ఎవరు కూడా మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం అయితే చేయట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు ప్రెస్ మీట్ ఏదైతే నిర్వహించిన తర్వాతనే ఈ కేసు అనేది ఒక కీలకమైనటువంటి మలుపు అయితే తిరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్ ముందు చాలా
Allu Arjun arrives here as well, as you can see.
ఆయన అభివాదం చేసి వెళ్తున్నాడు, కారు ఎక్కుతున్నారు. తన అల్లు అర్జున్
Did you see Allu Arjun?
Allu Arvind తో కూడా మాట్లాడుతున్నారు. అల్లు అరవింద్ అల్లు అరవింద్ అలా అల్లు అరవింద్ దాంతోపాటు అల్లు అర్జున్ సంబంధించిన వాళ్ళ మామ ఆయన కూడా మనకు బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు అర్హులు కూడా మనకు ఫ్రేమ్ లో కొంచెం క్లియర్ కనపడుతుంది. సో అల్లు అర్జున్ వెహికల్ ఎక్కాడు. సో తను తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్న వెహికల్, అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నాడు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము. సో విచారణకి అల్లు అరవింద్ అల్లు అర్జున్ హాజరవుతున్నాడు. చాలా క్లియర్ గా ఇప్పటికే భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్న విజువల్ మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం. ఆయన కారులో వెళ్తున్నారు. మరి రెండు నిమిషాల్లో ఆయన బయటకు వస్తున్నారు. దాదాపు అల్లు అర్జున్ సంబంధించిన విషయంలో మూడు వెహికల్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఒకటి ఇన్నోవా క్రిస్టా వెహికల్ ముందుగా ముందు తర్వాత అల్లు అర్జున్ సంబంధించిన వ్యక్తిగత వాహనం అది ఇప్పుడు బయలుదేరుతున్నది. సో గేట్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అత్యంత సమీపానికి అత్యంత సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు.
Actor Allu Arjun now leaves from his residence as he is all.